B news channel కు స్వాగతం. నా పేరు సునీత. ఆంధ్ర బాసరలో అక్షరాభ్యాస శోభ. విద్యాభ్యాసానికి ప్రారంభం అక్షరాభ్యాసం. అక్షరాలను దిద్దించడంతో విద్యాభ్యాసం ప్రారంభమవుతుంది. అక్షరం అంటే క్షయము లేనిది, నాశనం లేనిది అని అర్థం. మనం సంపాదించే సంపదల్లో ఏదైనా నశిస్తుంది, కానీ అక్షర సంపద, విద్యా సంపద మాత్రం నశించదు. అటువంటి అక్షరాభ్యాసాన్ని ప్రారంభించే ముందు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చదువుల తల్లి అయిన శ్రీ సరస్వతీదేవిని ప్రార్థించడం ఆచారం. చదువుల తల్లి, అక్షరాల ఆదిదేవత, విద్యాధిదేవత, పుస్తక పాణిని, జ్ఞానప్రదాయిని అయిన శ్రీ సరస్వతి జన్మదినం మాఘమాసం శుక్లపక్ష పంచమి. ఈ సందర్భంగా జరుపుకునే పండుగే శ్రీ పంచమి. దీనికే వసంత పంచమి అని కూడా అంటారు. ఈ నేపథ్యంలో ఆంధ్ర బాసరగా ఖ్యాతిగాంచిన విజయనగరం జ్ఞాన సరస్వతి ఆలయంలో ఈ వసంత పంచమిని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలతో పాటు పక్క రాష్ట్రం ఒడిశాలోని పలు ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారి సన్నిధిలో తమ పిల్లలకు అక్షరాభ్యాసాన్ని గావించేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తుల తాకిడిని దృష్టిలో పెట్టుకుని ఆలయ నిర్వాహకులు పకడ్బందీ ఏర్పాట్లు చేయడంలో సఫలీకృతమయ్యారు. చాలా మంది ముందు రోజే అనగా ఆదివారం రాత్రి ఆలయానికి చేరుకొని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిద్రగావించి వేకువజామునే తన పిల్లలతో అక్షరాభ్యాసానికి సంసిద్ధులయ్యారు. ఆలయ అర్చకులు పురాణం అభిరామాచార్యుల ఆధ్వర్యంలో అక్షరాభ్యాస కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా సాగింది. క్రతువు పూర్తి చేయటంలో అహర్నిశలు శ్రమించిన శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు గుడిసె శ్రీనివాసరావు, నిర్వాహకులు చెరుకూరి శ్రీధర్, వెంకట్రావు, లక్ష్మి తదితరులు చేసిన కృషిని పలువురు భక్తులు ప్రశంసించారు.
చూడండి ఒకసారి మా వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు కలపండి. దీన్ని మృగముద్ర అని అంటాం. అనగా గోవు ఒక ముఖములా మన చెయ్యి అనేది ఉంటుంది. మనం ఈ అరగంట సేపు అమ్మవారికి కానీ గణపతికి కానీ పుష్పాన్ని సమర్పించిన, నైవేద్యాన్ని పెట్టిన, సంకల్పాన్ని చెప్పుకున్నా, అర్చన చేసుకున్న ఈ మూడు వేళ్లతోనే చేయాలి. కాబట్టి ముక్కు మీద చేవేసుకొని సంకల్పాన్ని చెప్పుకుందాం. ప్రాణాయామ్యా ఓం భూ ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం. లేదు, ఏమైంది? పలకల్ని పిచ్చని విద్యారూపీ విశాలాక్షి తుభ్యాం ఓం ఐం సరస్వత్యై నమో నమః. తీసేయండి. ఆ పలకని బియ్యం పళ్ళెంలో పెట్టి పలక మీద గణపతిని పెట్టుకోండి. పలకని బియ్యం పళ్ళెంలో సవ్యంగా పెట్టుకోండి. పలక మీద గణపతిని పెడుతున్నప్పుడు ముందు పలకని బియ్యం పళ్ళెంలో పెట్టాలి. ఆ పలక మీద గణపతిని పెడుతున్నప్పుడు పలక మారాలి, పలక మధ్యలో గణపతి ఉండాలి. ముందుగా గణపతిని ఆవాహన చేసుకుందాం. రెండు అక్షంతులు ఉంటే రెండు పువ్వులు, పువ్వులు లేకపోయినా పర్వాలేదు, ఇబ్బంది పడకండి. రెండు గణభవామహే కవిం కవీనాముపమశ్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం గం గణాధిపతయే నమః. అందరూ కలిసి చెప్పండి. సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణాధిపతయే నమః. దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆవాహయామి. మరో సింహాసనం సమర్పయామి. ఒక తమలపాకు తీయండి. ఆ తమలపాకుని నీటిలో ఉన్న పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆ చేతిలో ఉన్న పువ్వులు అక్షంతులు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఓ గణనాథ, మమ్మల్ని ఎల్లప్పుడూ చల్లగా చూసి కాపాడవయ్యా. దంపతులుగా ఉన్నవారు పలక పుల్ల వేయండి. పలక పుల్ల స్లేట్ పెన్సిల్ వేయండి. 3 పసుపు కొమ్ములు వేయండి. 3 పసుపు కొమ్ములు వేయండి. పసుపు కుంకుమ, పసుపు కుంకుమ చెప్తున్నాను. బయట మండపంలో వాళ్ళు మరొకసారి విని గమనించుకోండి. 11 నాణములు, కొమ్ములు, పసుపు కుంకుమ ఉంటే 2 పువ్వులు వేసి ఆయన దోశ వస్తువుల మీద అమ్మవారి ఒక చూపు పడాలి. అవన్నీ అమ్మవారు కనిపిస్తున్నట్టుగా పైకి పట్టుకోండి. చెప్పండి. శ్రీవైనతేయ భయరూపా బృహస్పతిభిః శ్రీ ఆంజనేయ గణనాథ దక్షిణాజీ శ్రీ కార్తికేయ రూపా సుసప్తా మేధైః శ్రీ ధన్వంతరి సహితయా సమాహితాక్ష్యా.
ఓం సరస్వత్యై నమః. సరస్వతీ మహాభాగే విద్యే కమలలోచనే విద్యారూపి విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే. ధన్వంతరి సహిత సప్తమేధాగణములతో ప్రతిష్ఠ ఉన్న శ్రీ మహాలక్ష్మి భువనేశ్వరి సహిత శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం విజయనగరం రింగ్ రోడ్ ఎస్వీఎన్ నగర్ లో వేయించేసి ఉన్నారు. మన ఆలయంలో శ్రీ పంచమి, మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి సందర్భముగా అమ్మవారి యొక్క జన్మదినం ఈ రోజు సుమారుగా ఉదయం 5 నుంచి సాయంత్రం 6 గంటల వరకు గంటకు ఒక బ్యాచ్ చొప్పున 5000 అక్షరాభ్యాసాలు శారదా సేవా సంఘం వారు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం నిన్న రాత్రి చాలా మంది వచ్చి రాత్రి నిద్రించి తెల్లవారి అక్షరాభ్యాస కార్యక్రమాలు చేయించుకొని వెళ్ళారు. రాత్రి నిద్రించే సమయంలో అమ్మవారు వాళ్ళ నాలుక పైన బీజాక్షరాలు రాస్తారని ఒక రకమైన విశ్వాసం. అందువలన ఏంటంటే రాత్రి నిద్రించి ఉదయం కార్యక్రమం చేసుకొని వెళ్ళారు. రాత్రి నిద్రించిన భక్తులకి అల్పాహారం, ఉదయం స్నానాలకి వేడి నీళ్ళని, మళ్ళీ అల్పాహారం, భోజనాలు ఇవన్నీ శారదా సేవా సంఘం వాళ్ళు భక్తుల సౌకర్యార్థం ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగినది. శ్రీ పంచమి, వసంత పంచమి ఉత్సవాలు చాలా విశేషముగా అత్యంత వైభవంగా మన ఆలయంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రోజు మాఘశుద్ధ పంచమి, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత వచ్చే అతి పవిత్రమైన మాసం మాఘమాసం. ఇందులో పంచమి రోజు, ఐదో రోజు అమ్మవారి యొక్క జన్మదినం, జన్మదిన నక్షత్రం, అమ్మవారి తిరునక్షత్రం అని అంటాం. ఈ రోజు అమ్మవారి యొక్క జన్మ పుట్టిన రోజు, దాన్ని పురస్కరించుకొని సరస్వతీ దేవే పుట్టినంది అంటే ఎంత విశేషమైన రోజు అనే ఉద్దేశంతో సుమారుగా మన ఆలయంలో అక్షరాభ్యాస కార్యక్రమాలు అధిక సంఖ్యలో నిర్వహిస్తూ ఉన్నారు. అదే విధముగా అక్షరాభ్యాస చేయించుకునే భక్తులు వారి చిన్నారులకు తులాభార సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితమని ఉంటుంది. పంచదార అయితే విద్య, శనగలైతే బుద్ధి, గోధుమలైతే ఆరోగ్యమని, ఈ విధంగా ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితమని ఉంటుంది. వాళ్ళు ఒకవేళ ద్రవ్యం తెచ్చుకోకపోయినా ఆలయ సిబ్బంది ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఒకవేళ నేరుగా అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోలేని భక్తులకు ఈ మీడియా ఛానల్స్ ద్వారా అమ్మవారి దర్శనం అనేది కల్పిస్తున్నారు. చాలా సంతోషం. జై శ్రీమన్నారాయణ. విజయనగరం సరస్వతి ఆలయం అర్చకులు పురాణ అభిరామాచార్యులు.